నెట్టుకొని కాయ బీరెండ పట్ట పగలు తాను శిష్యులు నిల్లిల్లు దప్పకుండా కాశికా విప్రగృహ వాటికలను నర్సు అఖిల విద్యాగురుండు భిక్షాటనంబు వండుచున్నారమను నొక్క వనజనేత్ర తిరిగి రమ్మను నొక్కలే దీగెబోడి దేవకార్యంబు నేడను దెరవయోర్తు ద్వాకవాటంబు దెరవదు వనితయొకతే. ముంగిట గోమయంబున గోముఖము తీర్చి కడలి నాలుగుగ మృగ్గు కర్రవెట్టి అతిథి నచ్చో నిల్పి ఎర్గ అతిథి నచ్చో నిల్పి యర్ఘ్య పాద్యములిచ్చి పుష్పగంధంబులా పూజ చేసి ప్రక్షాళితంబైన పసిడి చట్టువమున అన్నంబు మీద నెయ్యబిగరించి ఫలపాయసాపూప బహు పదార్థములతో భక్తి విశ్వాస తాత్పర్య గరిమ పెట్టుదురు మాధుకర భిక్ష భిక్షుకులకు కంకనంబులతో సూడిగములు రాయా కమ్రకరముల బ్రాహ్మణాంగనలు కాశి నన్నపూర్ణ భవాని కట్టనుగు చెలులు. ఆ పరమ పురంధ్రులయందే పుణ్యాంగనయు భిక్ష ఇడదయ్యగట రేపాడి మేలుకనియే నే పాపాత్ముని ముఖంబు నీక్షించి తినో ఏను ఏ పాపాత్ముని ముఖంబు వీక్షించి తినో. ఉపవసింతుముగాక నేడుడిగి మడిగి అస్తమించుచునున్నవాడ హిమబానుడెల్లి పారణకైన లేదెట్లు మనకు మాధుకర భిక్ష బ్రాహ్మణ మందిరములా అని ఆ రాత్రి గడపి మరునాడు మధ్యాహ్న కాలంబున శిష్యులుందాను వేరు వేరు విప్రభవన వాటికల భిక్షాటనంబునర్పంబోయి తొలునాటి ఎట్ల ముక్కంటి మాయనే మత్సకంటియు వంటకంబు పెట్టకున్న గటకటంబడి భిక్షాపాత్రంబు నట్ట నడువీదుం బగలవైచి కోపావేశంబున ధనము లేకుండెదరు ధనము లేకుండెదరు మూడు తరములందు మూడు తరముల జడుగాక మోక్షలక్ష్మి విద్యయును మూడు తరముల వెడలవలయు పంచజనులకు కాశికా పట్టణమునా అని పారాశర్యుండు క్షుత్పిపాసా పరవశుండై శపీంపందలంచునవసరంబున ఒక్క విప్రభవనంబు వాకిటం పార్వతి ప్రాకృత వేషంబున వేద పురాణ శాస్త్ర పదవీ నదవీయసి అయిన పెద్ద ముత్తైదువ కాశికా నగర హాటక పీఠ శిఖాధిరూఢ అయ్యాదిమ శక్తి సంయమివరా ఇటు రమ్మని పిల్చే హస్త సంజ్ఞాదరలీల రత్న ఖచితాభరణంబులు గల్లుగల్లనన్ రత్న ఖచిత ఆభరణంబులు గల్లుగల్లనన్. ఆ కంఠంబుగనిప్పుడు మాధుకర భిక్షాన్నంబు భక్షింపగా లేకున్నంగడు నంగలార్చెదవు మేలే లెస్స శాంతుండవే నీకంటెన్మతిహీనులే కటకట నీవార ముస్తింపచుల్ శాకాహారులు గంధభోజులు శిలోంచ ప్రక్రముల్ తాపసుల్. ఓ మునీశ్వర వినవయ్య, ఉన్న ఊరు కన్న తల్లియు ఒక్కరు పున్నరీతి అటు విశేషించి శివుని అర్ధాంగ లక్ష్మి కాశీ ఇవ్వీటి మీద నాగ్రహముదగునే. ఇట్టి కాశీనగరంబు మీద భిక్ష లేకుండుట కారణంబుగా నీ అంతవాడు కటకటంబడి శపింపందలంచునే. విశేషించి ఆకున్నవాడవుగావున నీ అవసరంబున నిన్ను హెచ్చుగుందాడుట మముబోటి గృహిణులకు మెచ్చుగాదు. మా ఇంటికి గుడువరమ్ము, కుడిచి కూర్చున్న పిమ్మటంగొన్ని మాటలు నీతో నాడగలననిన అమ్మహాసాధ్వింగని పారాశర్యుండిట్టులనియే. అస్తమింపగజేసినాడ హిమకరుడు శిష్యులేగాకయయుతంబు చిగురుబోడి వ్రతము తప్పి భుజింపంగవలనుగాదు నేడు నిన్నటి మరునాడు నిక్కువంబు. అనవుడు నల్ల నవ్వి కమలానన ఇట్లను లెస్సగాక యో మునివర నీవు శిష్యగణముంగొని చెయ్యనరమ్ము విశ్వనాథుని కృప పేర్మి నిందరతిదుల్చను దెంచిన కామధేనువుంబనిగొనునట్లు పెట్టుదు నపారములైన అభీప్సితాన్నముల్ అపారములైన అభీప్సితాన్నముల్ అని నా అట్లగాక మహాప్రసాదంబని వేదవ్యాసుండు శిష్యులంగూర్చుకొని భాగీరథికింజని యుపస్పర్శం వాచరించి ఏతెంచిన. గొడుగు పాగల గిలకలు గులకరింప ఇందు బింబాస్య ఎదురుగా నేగుదెంచి ఛాత్ర సహితంబుగా పరాశర తనూజు బంతి సాగించె భుక్తిశాలాంతరమున.